హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకినండి. చూడండి, ఈరోజు మీకు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, తాటి పండు ఇడ్లీ. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇదిగోండి కావలసినవి తాటిపండు. ఇది కాల్చి చితక్కొట్టి ఇలా చేస్తే ఇందులోంచి ఇలా పేస్ట్ వస్తుందండి. చూడండి, కావలసిన పదార్థాలు బెల్లము, జీడిపప్పు, కిస్మిస్. నేను కరాచీ నూకతో చేస్తున్నానండి. నేను ఇలా అన్నిటికీ పేర్లు రాసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, ఇలాగ ఇందులో పెట్టి చక్కగా చిన్న కుక్కర్ ఉంటే సరిపోతుందండి. ఇందులో గ్లాసు నీళ్ళు వేసుకొని ఇవన్నీ ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తానండి. రెండు కొబ్బరి ముక్కలు కూర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. యాలకుల పొడి, కొంచెం ఒక చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకున్న చాలా బాగుంటుంది. ఇవన్నీ ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను కరాచీ నూక వేస్తున్నానండి. కరాచీ నూక వేసేటప్పుడు ఎక్కువ నానవలసిన అవసరం ఉండదండి. నేను దీంతో గ్లాసు నూక, గ్లాసు బెల్లం, గ్లాస్ పేస్టు. మీకు తీపి తక్కువ కావాలనుకునేవారు కొంచెం గ్లాస్ కన్నా కొంచెం తగ్గించుకోండి. మీరు ఏ గ్లాస్తో చేస్తే ఆ గ్లాసు. ఇది వెంటనే చేసుకోవచ్చండి. కరాచీ నూక కాబట్టి తొందరగా నానిపోతుంది. మనం సేమ్ ఇడ్లీ పెట్టుకున్నట్టే పెట్టుకొని టెన్ మినిట్స్ అవగానే ఆఫ్ చేసుకోవచ్చండి. జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక గ్లాసు బెల్లం వేసుకున్నాను. బెల్లం పొడి అమ్ముతున్నారండి మార్కెట్లోనే, మనకి ఈజీగా అయిపోతుందండి తయారు చేసుకోవడానికి. కరాచీ నూక గ్లాసు, కొబ్బరి, యాలకుల పొడి, మిరియాల పొడి అన్నీ మిక్సీ చేసానండి. ఇదిగోండి, ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. కొంచెం సరిపడా వాటర్ వేసుకొని మనకి ఇడ్లీలా లూజ్గా వచ్చేలా కలుపుకుందామండి. ఇదిగోండి, తాటి పేస్ట్ కూడా వేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుందామండి. వేగిన తర్వాత ఇందులో వేసి కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఇలాగా మనం కలిపిన పేస్ట్ని ఇలా వేసుకొని ఇడ్లీలా పెట్టుకుందామండి. పెట్టుకొని మనం కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో గ్లాస్ నీళ్ళు వేస్తున్నానండి. సేమ్ మన ఇడ్లీలాగే ఈ గ్లాస్ నూక, గ్లాస్ బెల్లం, గ్లాస్ పేస్టు ఇలా మూడు ప్లేట్లకు వచ్చిందండి. ఈ కుక్కర్లో పెట్టుకొని సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మూత పెట్టుకుందాం. సేమ్ ఇడ్లీ లాగే అండి ప్రాసెస్ అంతా, చాలా సింపుల్ అండి. మనకి ఈ టైంలోనే దొరుకుతాయండి తాటిపళ్ళు. మనకి దొరికినప్పుడే సీజన్లో మనం వాటిని ఉపయోగించుకుందామండి. ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిగా చల్లారాక ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ తాటి రొట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ చేయడం. పది నుంచి పదిహేను నిమిషాల్లోపు మనకు రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే తాటిపండు ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలాగా ఉంటుందండి. మన ఆవిరి కుడుము అది వేస్తే కొంచెం అట్టులాగా మాడినట్టు వస్తుంది. ఇది కరాచీ నూకతో చేశాను కదండి, అందువల్ల ఇది మెత్తగా బాగుంటుందండి తినడానికి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.